ఈ సృష్టి రూపం చేశాడు, ఈ లోకాన్ని పుట్టించాడు. కానీ ఏ మనుష్యులైనా జీవులైనా విగ్రహాలను అంత మట్టిని పుట్టించాయా? ఆలోచించండి. ఒక పిడికెడు మట్టిని పుట్టించాయి, భూగోళాన్ని పుట్టించాడు పరమాత్మ. ఇంత భూమిని పుట్టించిన పరమాత్మ ఎక్కడా? ఈ మూర్ఖులు ఎక్కడా? మానవులు. వీళ్ళను దేవుడు అనుకుంటున్నామంటే తప్పు వాళ్ళది కాదు, మనదే అజ్ఞానంలో పడి కొట్టిమిట్టాడుతున్నాం. కాబట్టి దేవుణ్ణి తెలుసుకోండి అని మనము ఈ వేదము ద్వారా చెప్పగలుగుతున్నాము.
కాదు స్వామి,
ఈ జీవులు ఏం చేసినా కూడా ఇప్పుడు ఈ కృష్ణుడు, రాముడు, క్రీస్తులు, మహమ్మదులు వీళ్ళంతా ఒకప్పుడు ఉండిన వాళ్ళు ప్రవక్తలు అనుకోండి. ప్రవక్తలు అంటే ఏమని అర్థము? ఆ ఉపన్యాసాలు చెప్పేవారు, బోధకులు అంతే తప్ప ఈ కృష్ణుడు రాముడు దుష్టుల కోసం, మంచి వాళ్ళ రక్షణ కోసం ఎన్నో యుద్ధాలు చేసి, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసి ధర్మాలను బోధించారు, యజ్ఞాలను చేసి ప్రజలకు ఎన్నో మేలు చేశారు.
బోధకులు. అయ్యో రచనల మామూలుగా జరిగే.
కానీ ఈ ప్రవక్తలు ఏమీ చేయలేదు. మతాలను పుట్టించారు, ఆ మతాల ద్వారా ప్రజలకు కంటకాలను సృష్టించారు, ఆ కంటకాలతో హింసలను పుట్టించారు, ఎంతో జనాలను నాశనం చేశారు, హింసల పాలు చేసి పాపాలని తయారు చేశారు తప్ప ఈ ప్రవక్తలు అంతకుమించి ఏమీ చేయలేదు. ఇంకా ఈ మనం అనుకునేటటువంటి ఈ అమ్మలు, అయ్యలు, బాబాలు వీళ్ళంతా కూడా అంతే. వీళ్ళందరూ కూడా ఒక మనుషులను, నాది ఒక గుంపు, ఏ నాది ఈ యొక్క సాయిబాబా గుంపు, నాది ఈ యొక్క అమ్మవారు గుంపు, లేకపోతే నాది ఈ యొక్క ఇది లింగం ఈశ్వరుని గుంపు అని లింగాలు తయారు చేసి పెట్టుకొని ఇట్లా ఎవరి మతాలు వాళ్ళు తయారు చేసుకున్నారు. ఇవన్నీ ఆదిలో లేవు. ఆది నుండి ఉండేది వేదాలు, యజ్ఞాలు. ఆ యజ్ఞాల ద్వారా పరమాత్మ బోధలు వినుచు యజ్ఞాలయములే దేవాలయములు. దేవాలయములు ఇప్పుడుండే విగ్రహాలయములు కావు. అప్పుడు యజ్ఞశాలలు అక్కడక్కడ ఉండేవి. ప్రతివారు నిత్యము ఇళ్లల్లో యజ్ఞాలు చేసేవారు. భగవంతుని ప్రార్థనలు, స్తుతులు, ఆహుతులు ఇవ్వడం, యజ్ఞాలు జరుగుతూ ఉండేవి. దుష్టులు కానీ ప్రతివారు యజ్ఞాలు చేసేవాళ్ళు. చెడ్డవాళ్ళు ఎక్కడన్నా ఉన్నా కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు. కేవలము దుష్టులు అంటే ఇప్పుడు రాక్షసులు అనేటోళ్ళు ఉన్నారు చూడండి. ఈ రాక్షసులు అనేటోళ్ళు పరమ చెడ్డవారు, వాళ్ళకి ఏ జ్ఞానం తెలియదు. అడవి జాతుల్లో, కొండ జాతుల్లో జీవిస్తూ ఈ మంచి వాళ్లకు భంగాలు కలిగిస్తూ అక్కడ చేసేటువంటి ఋషులకు నానాక విధాలుగా బాధలు పెడుతూ వాళ్ళను కొడుతూ తిడుతూ వాళ్ళని యజ్ఞాలు చేయకుండా కేకలు వేయడము రకరకాలుగా చేసి వీళ్ళు చెడ్డోళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రాముడు